శ్రీ బాలమానస మహావిద్యాపీఠం ఆధ్వర్యంలో పులుకుర్తి గ్రామం దేవాలయంలో ప్రాంగణంలో మే 4న ధన్వంతరి సహిత హనుమాన్ మహాయజ్ఞం నిర్వహించుకున్నారు. 1116 మంది జంటలతో ఈ హోమాన్ని జరపనున్నారు. లక్షలాది భక్తులందరికీ అమ్మవారి అనుగ్రహాలు కలగాలి అని, ప్రతి శ్రీమూర్తి నిండు పసుపు కుంకుమలతో భోగభాగ్యాలతో నిలవాలి అని, దైవ బంధువులు కుటుంబాలు అన్నీ ఆ పరమేశ్వరి మహాలక్ష్మి కృపా కటాక్షాలతో మిమ్మల్ని అనుగ్రహించాలి అని, ధన్వంతరి మూర్తి కృపతో సంపూర్ణ ఆరోగ్యం పొందాలి అని మా బాలమానస మహావిద్యాపీఠం ఆకాంక్ష. కాశీపేట శివాలయం వెనుక ఉన్న హాల్లో జరుగుతుంది అని శ్రీ బాలమానస మహావిద్యాపీఠం హనుమకొండ జిల్లా అధ్యక్షురాలు పడకంటి జ్యోతి తెలిపారు.
ఈ అమ్మ పార్వతీదేవి అప్పుడు నేను
వస్తున్నా ఉండండి. ఇప్పుడు కనబడదు నైట్ కదా.
వాస్తవంగా అమ్మ ఈ యాగం ఎందుకు తలపెడుతున్నామంటే, ఏ దేవాలయానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా భక్తులు తమ కష్టాలు చెప్పుకుంటే యజ్ఞ హోమాల ద్వారానే ఆ కష్టాలు పోతాయి లేదా చెప్పబడ్డాయి. కానీ ఏ యజ్ఞం చేద్దామన్నా ఒక సామాన్య మానవునికి అందుబాటులో ఏ యజ్ఞాలు లేనప్పుడు ఒక 5,000 నుంచి 10, 20 లక్షల, 2 లక్షలు ఇలా యజ్ఞాలు ఉంటాయి. అప్పుడు ధనవంతునికి మాత్రమే భగవంతుడి దగ్గర అవుతూ ఒక పేదవానికి నామస్మరణ అంతనే మిగిలిపోతున్నాడు. ఇలాంటి సమయంలో మాలాంటి స్వామీజీలు సనాతన ధర్మాన్ని నిలపడానికి కోసం ఒక అడుగు ముందుకు వేయాల్సి వచ్చింది. దానివల్ల ఒక అడుగు ఎలా ముందుకు వేసామంటే, ఈ సంవత్సరం పొడుగునా మేము ఏ హోమ యజ్ఞాలు చేసినా మిగిలిన ధనాన్ని అది వెచ్చించడానికి సిద్ధపడ్డాము. మేము మా ట్రస్ట్ మెంబర్స్ అంతా దాంట్లో వచ్చిన డబ్బుని, మరియు ఒక వ్యక్తి సాధారణ మహిళ కూడా, ఒక చిన్న గృహిణి కూడా రోజుకు ఒక 5 రూపాయలు పక్కకు పెట్టుకున్నా కానీ సంవత్సరం పొడుగునా 1500 అవుతాయి. అలాంటి ధనాన్ని వెచ్చించి ఆమె యుద్ధం చేసుకొని భగవంతు కృపకు పాత్రుడు కావాలి అనే సంకల్పం. అది ఏంటి మరి, ఉన్న వాళ్ళకే చెందకుండా లేని వారికి కూడా ఈ చెందాలని గ్రామ గ్రామాన పర్యటిస్తూ పర్యవేక్షిస్తూ నిజంగా అది పేదవాడికి అందుతుందా లేదా అని తెలుసుకుంటూ ప్రతి వాళ్ళ టికెట్ మేమే స్వయంగా ఇస్తున్నాము. దీనికి కేవలం 1500 రూపాయలు వాడు కడితే ఒక 30,000 పెట్టి హోమం చేసుకుంటే ఎంత సామాగ్రి అవసరం అవుతుందో అంతటి సామాగ్రిని మేమే ఇస్తూ ఆ యొక్క హోమాన్ని చేసాం. ఇలా పంచమ యాగాలు చేసింది నేను ఒక్కడిని మాత్రమే. ఆదిశంకరాచార్యులు చేసిన తర్వాత 5 మహాయజ్ఞాలు ఇంతవరకు ఎవరు చేయలేదు. అందులో భాగంగా లక్ష్మీనారాయణ యాగం చేశాము, ఆ తర్వాత శ్రీచక్ర మహాయజ్ఞం చేశాము, ఆ తర్వాత మానసాదేవి మహాయజ్ఞం చేశాము, ఆ తర్వాత మహామృత్యుంజయ యాగం చేశాము, ఆ తర్వాత రుద్ర సహిత మహాలలితా యజ్ఞం చేశాము. ఇప్పుడు ఏ ఔషధానికైనా నేను ప్రతి ఇంటికి వెళ్తూ ఉంటే ప్రతి ఇంట్లో ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్నాను. బీపీ కావచ్చు, షుగరే కావచ్చు, పక్షవాతమే కావచ్చు, ఇలా రకరకాల వ్యాధులతో ఉన్నాడు. మన సనాతన ధర్మంలో మనకు దేవకృప వైద్యులైన ధన్వంతరమూర్తి ఉన్నాడు. ఆ ధన్వంతరమూర్తిని తలుచుకొని ఒక ట్యాబ్లెట్ వేసుకుంటేనే ఆ స్వామి నామమాత్రం చేసే రోగాలన్నీ ఏమవుతాయని అన్ని పురాణాలు చెప్పబడుతున్నాయి. దాన్ని ఆధారంగా తీసుకొని భక్తుల సహాయాలతో మా యొక్క ట్రస్ట్, మా శిష్యుల యొక్క సహాయంతో ఈ యజ్ఞాన్ని పులుకుర్తి అనే గ్రామం దామని మండలం చేస్తున్నాం. దీనికి అందరూ వచ్చి ఆ స్వామి కృపకు పాత్రలు కావాలి. మిగతా సామాగ్రి అంతా మేమే ఇచ్చి చేస్తున్న ఈ హోమాన్ని తప్పకుండా అందరూ పల్లె పల్లె నుంచి కదిలి రావాలి. ఆ ధన్వంతర స్వామి కృపా కటాక్షాలు పొందాలి. అలాగే అనేక బాధల నుంచి మనము ఆంజనేయ స్వామి ఉపశమనం కలిగిస్తాడని మన వేదాలు చెప్తున్నాయి. అలాగే ధన్వంతరి సహిత హనుమాన్ మహాయజ్ఞాన్ని సార్ తలపెట్టాము. ఆ యజ్ఞానికి మహిళలందరూ వేల సంఖ్యలో వచ్చి అమ్మవారి కృపాకటాక్షం పొందుతూ మీ సలహాలు సహాయాన్ని మాకు అందించి ఈ యొక్క హోమాన్ని దిగ్విజయం చేస్తూ ఆశిస్తూ శ్రీమాత మాది బాలమానస మహావిద్యాపీఠం. అక్కడ ఒక దేవాలయం నిర్మిస్తున్నాము. సృష్టిలో శ్రీచక్రాన్ని మించిన యంత్రం లేదు, లలితాదేవిని మించిన స్వరూపిణి లేదు. అలాంటి లలితాదేవికి అక్కడ శ్రీచక్ర దేవాలయం నిర్మిస్తున్నాం. అందుకే అక్కడ చేస్తున్నాము.
సృష్టిలో 32 మంది గణపతులు ఉంటారని చాలామందికి తెలియదు. అది ముద్గలాపురాణ ఆధారంగా తమిళనాడు గుడి కట్టారు, అలాగే ఆంధ్రలో గుడి కట్టారు. ఇప్పుడు తెలంగాణలో మొట్టమొదటిసారిగా 32 గణపతి దేవాలయం నిర్మిస్తూ ఆ మధ్యలో ఒక శ్రీచక్ర దేవాలయం నిర్మిస్తున్నారు. శ్రీచక్రంలో ప్రధానంగా ఉండే దేవతలు శ్యామలాదేవి, వారాదేవి, ప్రత్యంగిరాదేవి, మానసాదేవి. ఈ నలుగురిని ఒకే పీఠం మీద తీసుకొచ్చే మొట్టమొదటి దేవాలయం ప్రపంచంలో ఇది ఒక్కటే. దీని 4 ద్వారాలు ఉంటాయి. ఏ ద్వారం చూసినా అమ్మ ఇదే ముఖ ద్వారం అనిపించేలా బ్రహ్మాండ దేవాలయం కడుతున్నాం. మీ అందరి సహాయ సహకారాలతోటి మళ్ళీ ఆ పులుకుర్తి గ్రామంలో కడతాం. శ్రీమాత.
నల్లమయ నీడలో వాడుకుందామా, నల్లమయ నీడ, నల్లమయ నీడమయ నీడలే పాడుకుందామా, నల్లమయ.